హాయ్ అండి, చూడండి ఈరోజు పేపర్ దోశ. పేపర్ దోశ ఎంత బాగా వచ్చిందో చూడండి. సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీరేమో నా వీడియోస్ చూడరు, నేనేం చేయమంటారు చెప్పండి. ఇంత మంచి దోశ తినాలంటే రాసి పెట్టుండాలండి, మీరేమో వినట్లేదు. ట్రైన్ వస్తుందండి, గుయ్యి అని ట్రైన్ శబ్దం వచ్చేసింది. నా మిస్టేక్ ఏం లేదండి, ట్రైన్ వచ్చేసింది. నేను వీడియో తీసుకుంటున్నాను, ట్రైన్ అదే వచ్చేసింది. చూడండి, చట్నీ మాత్రం పేపర్ దోశ మీద మాత్రం వేసుకోకండి. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. కారపొడి కరకరలాడుతూ ఎంతసేపు ఉన్నా ఇలాగే ఉంటుందండి, కరకరలాడుతూ ఉంటుంది.